మున్సిపల్ ఎన్నికల సందర్భంగా పోలింగ్ ప్రశాంతంగా జరిగేందుకు పోలింగ్ కేంద్రాల వద్ద భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు యాదగిరిగుట్ట ఏసీపీ శ్రీనివాస్ నాయుడు తెలిపారు. నేడు ఆలేరులోని జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాన్ని యాదాద్రి భువనగిరి ఎస్పీ ఆకాంక్ష్ యాదవ్ పరిశీలించారు. అనంతరం ఏసీపీ శ్రీనివాస్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ ఆలేరు మున్సిపల్లో 9 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలున్నాయని, పోలింగ్ ప్రక్రియ సజావుగా సాగేందుకు 100 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేసినట్టు తెలిపారు.
ఆలేరు మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా రేపు ఎలక్షన్ జరుగుతున్న సందర్భంగా ఈరోజు భద్రతా ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది. మన ఆలేరులో మొత్తం 12 వార్డులకు గాను మా దగ్గర ఇక్కడ 9 లొకేషన్స్ క్రిటికల్గా గుర్తించడం జరిగింది. ఆ క్రిటికల్ లొకేషన్స్లో చాలా మటుకు ఎక్కువ ఫోర్స్ను డిప్లాయ్ చేయడం జరిగింది, ఏఆర్ ఫోర్స్ను. తర్వాత అక్కడ క్రిటికల్ ఉన్న ప్రతి చోట ఒక ఎస్ఐని కానీ సిఐని కానీ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని భద్రతా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఆలేరు మున్సిపాలిటీకి ఒక డిఎస్పి, ఇది ఇద్దరు సిఐలు, 10 మంది ఎస్ఐలు మరియు ఒక 100 మంది దాకా పీసీలు అందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ లేకుండా 2 స్పెషల్ 4 రూట్ మొబైల్స్, 2 స్ట్రైకింగ్ ఫోర్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా ఇమీడియట్గా రష్ అవుతాం. ప్రజలందరికీ కోరుకోవడం ఏమనగా మీరందరూ కూడా శాంతియుతంగా వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలా. ఎటువంటి ఈ మాల్ ప్రాక్టీసెస్కు పాల్పడొద్దు. అదేవిధంగా మద్యం మరియు నగదు పంపిణీ కూడా చేయొద్దు, తీసుకోవద్దని పోలీసు వారి రకంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. ఇంకా
మధ్య.